చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా బయటికి సైకిల్ మీద వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా ఇంతలో దారిలో రోడ్డుకి అడ్డంగా కొన్ని రాళ్ళు అయితే పెట్టేసి ఉంటాయి. అది చూసి చంటి ఒక్కసారిగా సైకిల్ ఆపి దిగుతాడు. ఇక చంటి సింధూర వాళ్ళిద్దరూ కూడా సైకిల్ దిగి ఏంటి రోడ్డుకి అడ్డంగా రాళ్ళు పెట్టి ఉన్నాయి, ఏంటండి ఇది, రో రోడ్డుకి అడ్డంగా రాళ్ళు పెట్టి ఉన్నాయి ఏంటి, అసలు ఏంటిది, ఈ రోడ్డు ఏం రోడ్డు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కొంతమంది రౌడీలు వస్తారు. అది చూసి చంటి సింధూర వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఇంతలో చంచలమ్మ అయితే తన కొడుక్కి ఎలాంటి ప్రమాదం జరుగుతుందో ఏంటో అని చెప్పి తను కూడా వాళ్ళ కొడుకు దగ్గరకు చంటి దగ్గరకు అయితే వస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రౌడీలు అయితే సింధూర దగ్గరకు వచ్చి కత్తి చూపించి మర్యాదగా మెడలో ఉన్న నల్లపూసలు, మంగళసూత్రం, నీ చెవులకున్నవి అవి కూడా మర్యాదగా తీసి ఇచ్చేయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే మీకు దయచేసి దండం పెడతాను, ఏం అడిగినా సరే పర్వాలేదు కానీ ఈ మంగళసూత్రం మాత్రం అడగవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న చంటి అయితే వీళ్ళతో మాటలేంటి అమ్మాయి గారు, ఉండండి వీళ్ళు పని చెబుతానంటూ చంటి చాలా సీరియస్ అవుతాడు. అది చూసి అక్కడ ఉన్న సింధూర అయితే ఆగు చంటి ఆగు అని చెప్పి ఆపుతుంది. అయినా సరే చంటి ఆగకుండా ఆ రౌడీలను కొట్టడానికి వెళ్తాడు. ఇక ఆ రౌడీల చేతిలో చంటి ఇరుక్కుపోయి తనైతే ఇబ్బంది పడుతూ ఉంటాడు. అది చూసి చంటి చంటిని చూసి సింధూర అయితే చంటి ప్లీజ్ చంటి, చంటిని వదలండి వదలండి చంటిని వదలండి ప్లీజ్ అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక సింధూరాన్ని కూడా ఒక రౌడీ గట్టిగా పట్టేసుకుంటాడు. ఇక చంటిని ఇద్దరు రౌడీలు గట్టిగా పట్టుకునేసరికి అతనైతే ఇంకొక అతనైతే వచ్చి చంటిని కత్తి తీసి పొడవబోతూ ఉంటాడు. అది చూసి సింధూర అయితే చంటి చంటి తప్పించుకో చంటి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆ రౌడీ అయితే చంటిని గట్టిగా పట్టుకుంటాడు. ఇంకో రౌడీ వచ్చి చంటి కడుపులో ఆ కత్తితో గట్టిగా పొడి చేస్తాడు. పొడి చేయటంతో అక్కడ ఉన్న సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చంటి అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక చంటి అయితే అమ్మా అంటూ గట్టిగా అరుస్తాడు. ఇంతలో అక్కడికి కారులో చంచలమ్మ వస్తుంది. చంచలమ్మ వచ్చి జరిగిందంతా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి చంటి అంటూ గట్టిగా అరుస్తుంది. అది చూసి సింధూర అయితే అత్తమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ చాలా ఉగ్ర రూపంలో అక్కడికి వచ్చి పరిగెత్తుకుంటూ ఆ రౌడీల దగ్గరకైతే వస్తూ ఉంటుంది. ఇక అదంతా చూసి చంచలమ్మ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంటి అయితే అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ తన కడుపులో మంటతో తనైతే ఏడుస్తూ ఉంటాడు. ఇదంతా చూసి సింధూర కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ తన కొడుకు ప్రాణాలను కాపాడుకోగలదా? If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.